వీరయ్య హత్య కేసులో సూత్రధారులకు వైసీపీతో సంబంధాలు. పోలీసు విచారణలో ఆ పార్టీ ఎంపీపీ భర్త, మరో ఎంపీపీ. అమెరికాకు వెళ్లిన మాజీ ప్రజా ప్రతినిధి. హంతకులు జిల్లా పొరుగు జిల్లాల వారే. కీలక ఆధారాలతో దూకుడు పెంచిన జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్. టీడీపీ నాయకుడు మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య కేసు సూత్రధారుల్లో అత్యధికులు రాజకీయంగా వైసీపీతో సంబంధం ఉన్నవారేనని పోలీసులు గుర్తించారు. వారికి ఒకరిద్దరు వైసీపీయేతర వీరయ్య శత్రువులు కూడా తోడైనట్టు తెలుస్తుంది. ఆ వైపు కూడా దృష్టి సారించి విచారణ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో వైసీపీకి చెందిన ఒక మాజీ ప్రజాప్రతినిధి హడావుడిగా అమెరికా వెళ్లారని పోలీసులు దృష్టికి వచ్చినట్టు తెలుస్తుంది. అదే సమయంలో వైసీపీకి చెందిన ఓ ఎంపీపీ భర్తను, ఆ పక్క మండలానికి చెందిన ఓ ఎంపీపీని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. మరోవైపు జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ వ్యాపారంలో మునిగి తేలుతున్న పలువురిని కూడా అదుపులో తీసుకున్నారు. టీడీపీ నాయకుడు వీరయ్య హత్య కేసులో ఇప్పటికే నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు, అమనపురోలు గ్రామాలకు చెందిన ముగ్గురు వ్యక్తులు వారికి పరిచయస్తుడైన ఒంగోలు వాసి సూత్రధారులుగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరికి హైదరాబాద్ లో ఉంటున్న అమనపురోలుకే చెందిన ఒక ప్రముఖ వ్యాపారి సహకరించినట్లు కూడా విచారణలో బయటపడింది. వారిలో ఒకరు రేషన్ మాఫియా డాన్ కాగా మరొకరు లిక్కర్ వ్యాపారంతో, ఇంకొకరికి ఇసుక వ్యాపారంతో సంబంధాలున్నాయి. దీంతో వీరందరికీ ఉన్న రాజకీయ సంబంధాలపై పోలీసులు నిశిత పరిశీలన చేపట్టారు. హైదరాబాద్ చెందిన ప్రముఖ వ్యాపారికి జిల్లాలో పలువురు వైసీపీ నేతలతో పాటు నాగులుప్పలపాడు మండలం అలాగే సంతనూతలపాడు నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ కేసులో సూత్రధారులుగా భావిస్తున్న వారిలో ఉప్పుగుండూరు, అమనపురోలు గ్రామాలకు చెందిన వారితో కూడా హైదరాబాద్ వ్యాపారికి మంచి సంబంధాలు ఉన్నట్లు భావిస్తున్నారు. వీరిలో అటు హైదరాబాద్ వ్యాపారితో పాటు స్థానికంగా రేషన్ మాఫియా డాన్ కూడా వైసీపీ నాయకులతో చట్టా పట్టాలేసుకుని తిరిగిన ఉదంతాలు వెల్లడైనట్టు తెలుస్తుంది. ప్రధానంగా అప్పట్లో నియోజకవర్గ ముఖ్య ప్రజాప్రతినిధిగా ఉన్న వారితో వీరికి మంచి సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. హైదరాబాద్ లో ఉండే వ్యాపారి రేషన్ మాఫియా డాన్ వైసీపీతో ప్రత్యక్ష సంబంధాలు కలిగి ఉండగా మరో సూత్రధారిగా భావిస్తున్న మద్యం వ్యాపారికి మాత్రం ఆ పార్టీతో సంబంధాలు లేవని గుర్తించారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ మోటార్ సైకిల్ పై ఒంగోలు సమీప ప్రాంతాలన్నీ గాలించి హంతకులు ఉపయోగించిన రెండో వాహనాన్ని కూడా ఒంగోలు, మంగమూరు మధ్య గుర్తించారు. సాక్షులను స్వయంగా విచారించి ఆ తర్వాత హంతకులను గుర్తించే విషయంలో కీలక సమాచారాన్ని ఆయన రాబట్టినట్టు తెలిసింది. హత్య కేసులో రేషన్ మాఫియా పాత్ర అధికంగా ఉండటంతో గతంలో ఆయా నియోజకవర్గాల్లో రేషన్ బియ్యం వ్యాపారం చేసినా ప్రస్తుతం చేస్తున్న ముఖ్యులందరినీ అదుపులో తీసుకుని విడివిడిగా విచారిస్తున్నట్టు సమాచారం.
పేద మరియు మధ్య.